మనుషుడు అన్యాయస్తుడే, దేవుడు అన్యాయస్తుడు కాడు. మనుషులు తిని తిరగబడే రకాలు, దేవుడు మనలను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాడు. మనుషులున్నారే, నచ్చినప్పుడు నమస్కారం అంటారు, నచ్చినప్పుడు ఇల్లు ఎల్లవాయి, నచ్చినప్పుడు ఇల్లు ఎల్లవాయి అంటారు. నచ్చినప్పుడు నువ్వు ఉండడం మాకు చాలా అదృష్టం అంటారు, నచ్చినప్పుడు ఇదిగో నువ్వు వచ్చి పడ్డావు మాకు దరిద్రం అంటారు. నచ్చినప్పుడు నీ వలన మాకు గౌరవం అంటారు, నచ్చనప్పుడు నీ స్థితి బాగాలేదు, ఇదిగో నువ్వు మాతో ఉండడం మాకు ఇష్టం లేదంటారు. నచ్చితే ఒక మాట, నచ్చకపోతే మరొక మాట. కానీ మన దేవుడు మన స్థితి ఏదైనా మన గతి ఏదైనా ఆయన మనస్ఫూర్తిగా ప్రేమించే దేవుడు. ఆయన ప్రేమ అన్కండిషనల్ లవ్. ప్రేమిస్తున్నాడు, ఇప్పటికీ నిన్ను ప్రేమిస్తున్నాడు, ఇప్పటికీ నన్ను ప్రేమిస్తున్నాడు. పడిపోయిన నీ స్థితిని బట్టి నీ కుటుంబీకులు నిన్ను వెలివేయచ్చు, నీలో ఉన్న లోపాన్ని బట్టి ఎవడికి నచ్చినట్లుగా వాడు మాట్లాడచ్చు, ఎవరికి నచ్చినట్లుగా వారు ప్రవర్తించవచ్చు. కానీ నా ప్రభువు సమస్తాన్ని చూచి ఏమంటున్నాడు తెలుసా? పడిపోయావా, రా, I'm be with you, నేను నీకున్నాను, నీతో ఉన్నానని దేవుడు చెప్తున్నాడు. మరి అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము దేవుణ్ణి పట్టుకుని జీవిద్దామా, లేక ఇంకా మనుష్యుల మీద ఆధారపడి బ్రతుకుదామా? ఆలోచించుకుందాం, ఆలోచించుకుందాం. మనుష్యులతో సహవాసాలు మరచి విడచి ఎవరి సహవాసంలోకి వద్దాం? దేవుని సహవాసంలోనికి. వందల సార్లు చెప్పాను, ఈ మాట మరలా చెప్పి ముగిస్తున్నాను. ఒకడు మంచోడన్నంత మాత్రాన మనం మంచోళ్ళం అయిపోము, ఒకడు చెడ్డోడన్నంత మాత్రాన మనం చెడ్డోళ్ళం కాము. నువ్వు ఎందుకు పనికి రాని వాడవని ఒకడు అనంత మాత్రాన పనికి రాని వాళ్ళ మనం కాము. నువ్వు పనికొచ్చేవాడు అన్నంత మాత్రాన మనం పనికొచ్చే వాళ్ళం కాము. మనుషుడిచ్చే సాక్ష్యం పెంట మీద ఉన్న రోతతో సమానం. పెంట మీద ఉన్న రోతతో సమానం. నా ప్రభువిచ్చే సాక్ష్యం పరలోకములోనికి నీకిచ్చే గొప్ప ఆహ్వానం.